అమ్మలగన్న అమ్మవు నీవమ్మ చక్కటి అన్నపూర్ణాదేవి పాటలు. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా. హిమగిరి నందిని విష్ణు వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా. శ్రీగిరిలో నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసునాంబ. శ్రీగిరిలో నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసునాంబ. శ్రీశైలంలో వెలసిన భ్రమరాంబ, త్రికోణ చక్రాస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శాంకరి శాంభవి నీవే కదా. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శాంకరి శాంభవి నీవే కదా.
అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా.